V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు headlines. Visakha old post office దగ్గర ఉన్న అంబు సరంగ్ వీధిలో మసీదులో ఈరోజు రంజాన్ ప్రార్థనలు చక్కగా జరిగాయి. నెల రోజులు ఉపవాసాల తర్వాత వచ్చినదే ఈ యొక్క రంజాన్. ఈ యొక్క రంజాన్ మాకు చాలా పవిత్రమైనదిగా మేము భావిస్తాం. మా దగ్గర ఉన్న డబ్బులు కొంతమందికి సహాయం చేస్తాం.
I am the president of Haji Ambu Sarang Mosque. It was our pleasure that we have celebrated this festival with the support of our C I One Town, G V M C, and whoever <clears throat> is there in this uh, celebration. There was a there was lot of support from our local One Town C I,
G V Babu.
our corporator Muhammad Sadiq, and uh, G V M C people. The Ramzan total thirty days have gone very peacefully. We have celebrated in a peaceful manner. There was lot of support from the local people. Even the other communities have supported us a lot. Uh, all these thirty days, <clears throat> whatever G V M C or from the government, we have got lot of support. I hope this will continue, inshallah. And the same way we will celebrate Ramzan, Ramzan or any other festival, let it be any community, we have to come together and celebrate all the festivals in a peaceful manner. <clears throat> Uh, way continues in a very peaceful way, inshallah.
మన అందరికి కూడా thirty nine ward Ambusaram street మా ఒక్క రంజాన్ ఈరోజు ఫెస్టివల్ జరిగింది. ఈ ఒక్క రంజాన్ ఫెస్టివల్ అందరినీ కూడా మా ఒక్క బ్లెస్సెస్ మీ అందరికి కూడా, దేవుని బ్లెస్సెస్ కూడా అన్ని రిలీజియస్కి, హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరికీ కూడా మా తరపు నుండి రంజాన్ శుభాకాంక్షలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సార్, మేము ఇక్కడ అన్ని కమ్యూనిటీస్ కూడా ఇక్కడ బ్రతుకుతున్నాం, కానీ ఒక అన్న తమ్ముళ్ళలాగా ఇక్కడ మేము నివసిస్తున్నాం, ఐక్యమత్యంలాగా.
దీంట్లోని మాకు అనదర్ కమ్యూనిటీస్ హిందూ సోదరులది కూడా మాకు చాలా సపోర్ట్ దొరికింది ఈ ఒక్క ఫెస్టివల్లోని థర్టీ డేస్. మన జీడి బాబు గారు, వన్ టౌన్ సీఏ గారు, మన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అందరికి కూడా మేము చాలా చాలా మన ప్రెసిడెంట్ గారి తరపు నుండి, మన హాజీ అంబు సరంగ్ కమిటీ తరపు నుండి నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ రంజాన్ అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేదవాళ్ళని ఉపాసం ఉండాలా అని కాదు, పేదవాళ్ళని మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, ఆ ఒక్క ఉపాసం ఉంటే ఎవరైతే పేదవాళ్ళు ద్రాగంతో ఉంటారో, ఆకలితో ఉంటారో, అది మా మాకి తెలియపరచడానికి మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఒక్క ఉపాసాన్ని పెట్టమని చెప్పారు. ఇప్పుడు జకాత్ అంది ఉంది మనకి, ఫిత్రా అంది ఉంది. జకాత్ అంటే ఏంటి? ఇయర్లీ వన్స్ మనం తీస్తాం. ఎవరి దగ్గర అయితే మనకు ఒక లక్ష రూపాయలు ఉందో two one two thousand five hundred rupees దాని మీద మనం తీసేయాలి, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్. మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, అది ఏ మతం ఏ కులం చూడుకుంటా మీ ఇంటి పక్కని ఎవరైతే నివసిస్తున్నారో, ఎవరైతే ఆకలితో ఉన్నారో పేదవాళ్ళు, ఆ పేదవాళ్ళని మేము కవర్ చేయాలా, చూడాలా వాళ్ళని. మేము ఎక్కడికి వెళ్ళడం అవసరం లేదు. ఇప్పుడు మా ఇంటి పక్కన ఎవరైనా నాన్ ముస్లిం ఉంటే వాళ్ళకి మేము సపోర్ట్ చేయాలన్నమాట. నేను మన హిందూ సోదరులకి, మన ముస్లిం సోదరులు థర్టీ నైన్ వార్డు అందరికి కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను. మనతోని ఏదైనా మా ఫెస్టివల్లోని ఏదైనా మనతోని ఏదైనా తప్పు జరిగితే మీ అందరినీ కూడా మేము క్షమాపణ కూడా అడుగుతున్నాను. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఏదో క్రియేట్ చేసి ఉంటారు. దయచేసి మేము అందరూ కూడా మీతో జై భారత్.